టెలిఫోన్ tapping రోజు రోజుకి వివాదాస్పదమవుతోంది. ముఖ్యంగా టెలిఫోన్స్ ట్యాప్ చేయాలంటే కనుక దానికి ఒక స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ కావాల్సి ఉంటుంది. ఇజ్రాయిల్ లాంటి దేశాల్లో సైబర్ సెక్యూరిటీ సంస్థలు కావచ్చు, అలాగే ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్కి ఎక్విప్మెంట్ని తయారు చేసే సంస్థలు ట్యాపింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ తయారు చేస్తే ఒక చిన్న సూట్ కేస్ సైజులో ఉండి ఈ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఎక్కడైనా కానీ ప్లేస్ చేస్తే, ఒక వెహికల్లో కానీ లేకపోతే ఒక పర్మనెంట్ ఏదైనా లొకేషన్లో కానీ దాన్ని ప్లేస్ చేస్తే కనుక ఆ నియరెస్ట్ టెలిఫోన్ టవర్కి ఏవైతే కనుక data streams, voice data streams వెళ్తూ ఉంటాయో రకరకాల ఫోన్స్ నుంచి, వాటిలో ఒక స్పెసిఫైడ్ వాయిస్ స్ట్రీమ్ మొత్తాన్ని కూడా క్యాప్చర్, డేటా ప్యాకెట్స్ని క్యాప్చర్ చేసి, ఆ క్యాప్చర్ చేసిన డేటా నుంచి అది ఆల్రెడీ ఎన్క్రిప్ట్ అయి ఉంటుంది. సహజంగా ఈ మధ్య మనం స్మార్ట్ ఫోన్స్ ద్వారా మాట్లాడుకునే ప్రతి మాటలో కూడా వాయిస్ డేటా అయినప్పటికీ అది ఎన్క్రిప్ట్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఎన్క్రిప్టెడ్ డేటా మొత్తాన్ని క్యాప్చర్ చేసినా సహజంగా అయితే ఉపయోగపడదు. కానీ ఈ మధ్య కాలంలో వస్తున్న phone tapping అప్లికేషన్స్లోను అలాగే ఎక్విప్మెంట్లోను ఈ డేటా మొత్తాన్ని క్యాప్చర్ చేసిన వెంటనే డీక్రిప్ట్ చేసి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకునే విధంగా ఒక ప్రత్యేకమైన ఏర్పాటు అనేది ఉంటుంది. సో దీనికోసం వాస్తవంగా ఈ టైప్ ఆఫ్ టూల్స్ అంతా కూడా మన ఫోన్ ట్యాప్ చేయబడుతుందా లేదా అన్న విషయం తెలుసుకోవాలంటే సహజంగా సాధ్యపడదు.